So మొన్నటి నుంచి కూడా మనం పర్టికులర్ డేట్ ఆదివారం రోజు పుడితే ఏం మైనసెస్ ఉన్నాయి, ఏం ప్లసెస్ ఉన్నాయి, ఏం జాగ్రత్తలు తీసుకోవాలో మనం మన వీడియోస్ తెలుసుకుంటున్నాం. ఎందుకంటే చాలామందికి ఏంటంటే ప్రతిదానికి కూడా ఇప్పుడు చూడండి, కుబేరుడిని ధనకి దేవ ధనానికి దేవత కుబేరుడు అంటాం. కానీ కుబేరుడు దే దేవ దేవయోనిలో రాడు, యక్షుడి యక్షుడు యక్షుడు ఆయన. ఆ యక్షుడి యోని అనేది వేరు, దేవతల యోని అనేది వేరు. కాబట్టి ఇక్కడ ఎంతసేపు నా లక్ష్మీ కుబేర హోమం చేసేసుకో పైసలు వచ్చేస్తుంది అంటే కాదు. జాతకంలో పంచమంలో కానీ అబ్బాయికి భాగ్యంలో కానీ రాహు ఉన్నాడు అంటే ఖచ్చితంగా చండీ చేయాల్సిందే. అలాగే అష్టమంలో కానీ లేదంటే వ్యయస్థానంలో కానీ రాహు ఉన్నాడు ప్రత్యంగిరి చేయాల్సిందే. ఇది అన్నిటికీ ఏమవుతుందంటే పాపం బయట వీళ్ళు వెళ్ళిపోయి నవగ్రహాలకు దానం చేసేదాం, నేను నాగ నాగుల్ని తీసుకెళ్ళి ప్రతిష్ఠ చేసేసాము, మేము ఇది చేసాం అది చేసాం, మళ్ళీ ఎందుకు లేదు రిజల్ట్? అది ఏమవుతుందంటే నాకు తలనొప్పి లేస్తుందిరా నాయన అంటే మోకాళ్ళ నొప్పి ట్యాబ్లెట్ వేసుకుంటే తలనొప్పి ఏడ తగ్గుతుంది. అందుకని ఏంటంటే డేట్ ఆఫ్ బర్త్ ఉంది అంటే టైం లేదు, చలో భయ్ చేతిరేఖలు చూద్దాం. చేతిరేఖలతో పాటు ప్రశ్నాశాస్త్రం అనేది ఉంటుంది. మీరు వచ్చిన టైంని బట్టి ఒక లగ్నం వేసుకొని మిమ్మల్ని కొన్ని ప్రశ్నలు అడిగి దానికి తగ్గట్టు, ఫర్ ఎగ్జాంపుల్ అనుకుందాం, ఇప్పుడు ఒక వ్యక్తి ఉన్నాడు, ఎందుకంటే ఇది కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఇది, ఎందుకంటే నిన్న మనకు ఒక క్లయింట్ వచ్చినప్పుడు నేను ఒక ఆయన అడిగిన డౌటు, గురుగారు మరి నాది టైం లేదు అంటే నేను ఒకటే అడిగా ఆయనని, నీ ప్రొఫెషన్లో ఇబ్బందులు వస్తున్నాయా అంటే ఆయన డేట్ ఆఫ్ బర్త్ చెప్పంగానే ప్రొఫెషన్లో ఇబ్బందులు వస్తున్నాయా అంటే అవును సార్ ప్రొఫెషన్లో ఇబ్బందులు వస్తున్నాయి. రైట్, నువ్వు మీ తాతను చూసినావా అంటే మీ నాయనలో నాయనను చూసినావా అంటే లేదు సార్ నేను చూడలేదు, డాడీ కానీ మా తాతయ్య కానీ నాకు టెన్ ఇయర్స్ లెవెన్ ఇయర్స్ ఉన్నప్పుడు ఎక్స్పైర్ అయ్యారు. అంటే ఖచ్చితంగా అక్కడ ఈ యొక్క భాగ్యస్థానంలో నీ జాతకంలో రాహు ఉండటం వల్ల ఏ అయితే నెగిటివ్నెస్ జరగాలో నీ లైఫ్లో అన్నీ జరుపుకుంటూ వస్తున్నాయి. కాబట్టి పలానా డేట్లో మన దగ్గర చండి, దాంతోపాటు తార, త్రిపుర సుందరి మూడు ఉంటాయి. అప్పుడు వచ్చిన హోమంలో పాల్గొను, అక్కడ నీకు ఒక మాల, తిలకము, ఒక యంత్రం ఇంట్లోకి ఇవ్వటం జరుగుతుంది అంటే ఇప్పుడు నెక్స్ట్ మంత్ ఆగస్ట్లో జరిగేదానికి ఆయన బుక్ చేసుకున్నారు. అందుకని ఏంటంటే ప్రాబ్లమ్ని బట్టి అప్పుడే మనం ఆయనకి నేనేం చెప్పా, వామాచారంలో అంటే మనం చేసే నాన్ వెజ్ లిక్కర్ తోటి చేస్తాంగా ఆ దాంట్లో పాల్గొనమని చెప్పా. ఇప్పుడు మొన్న మనం జూన్ టైంలో మనం దక్షిణాచారంలో చేసాం. నార్మల్గా అమ్మవారికి పళ్ళు పలహారాలు అవి పెట్టి చేసాం. మొన్న కొంతమంది క్లయింట్స్కి ఒక పది మందికి పన్నెండు మంది ఫ్యామిలీస్కి ఏంటంటే వామ దక్షిణాచారంలో చేసాం. ఏంటంటే అక్కడ మందు లిక్కర్ అవాయిడ్, అక్కడ ఏముండవు, పళ్ళు పలహారాలు నెయ్యి ఈ వస్తువులే అన్నీ కూడా వాడతాం అక్కడ. వామాచారంలో ఏంటి మాంసాహారము మందు డైరెక్ట్ అమ్మకి ఇస్తాం అనమాట. సో అక్కడ మనం జాతకం చూసిన తర్వాత వాళ్ళకి నేను రికమెండ్ చేస్తాను, నువ్వు ఇందులో పాల్గొనాలా ఇందులో పాల్గొనాలా, సో వాళ్ళకి బెనిఫిట్ అనేది వస్తుంది. సో ఈరోజు మనం తెలుసుకోబోయేది ఏంటంటే తొమ్మిది పద్దెనిమిది ఇరవై ఏడు. ఈ పద్దెనిమిదిలో పుట్టిన వాళ్ళే త తలకాయ నొప్పి క్యాండిడేట్స్. ఈ రెండు ఈ రెండు కూడా మంచిది. తొమ్మిది ఇరవై ఏడు వీళ్ళు స్వయ కష్టాన్ని నమ్ముకుంటారు. పర్టికులర్ మళ్ళీ ఆదివారం రోజు ఏంటంటే రవి కుజులు ఒక కలయిక కాబట్టి ఈ తొమ్మిది ఇరవై ఏడులో పుట్టిన వాళ్ళు వీళ్ళ లైఫ్ అనేది స్లో అండ్ స్టడీగా మంచి ఫిజికల్ వర్క్, మెకానికల్ కానీ టెక్నికల్ వర్క్, ఫిజికల్ వర్క్, బిజినెస్లో కూడా వీళ్ళు ఒకవేళ రూట్ నెంబర్ ఇదే డెస్టినీ నెంబర్ టూ కానీ అయిందంటే వాళ్ళు పొలిటికల్గా లేదనుకుంటే బిజినెస్లో కానీ, లేదనుకు బిజినెస్లోనే పర్టికులర్ దాంట్లో ఇంట్రెస్ట్కి డబ్బులు ఇవ్వటం, ఫైనాన్షియల్ రిలేటెడ్ దాంట్లో మంచి సక్సెస్ అనేది వీళ్ళు పొందుతారు. కాబట్టి ఈ పద్దెనిమిదిలో పుట్టినప్పుడు నాస్తికత్వం అనేది ఎక్కువైపోతుంది. పద్దెనిమిదిలో పుట్టినప్పుడు ఏమవుతుందంటే వీళ్ళ లైఫ్లో minimum twenty nine to thirty years వరకు కూడా వీళ్ళు ఒక నాస్తికంగా పెరగటం జరుగుతుంది. అంటే కొన్ని సందర్భాల్లో డెస్టినీ నెంబర్ త్రీ అయిందంటే కొంచెం అంత నాస్తికం ఉండదు, ఫిఫ్టీ పర్సెంట్ ఉంటుంది. కాబట్టి అక్కడ ఏమవుతుంది, పద్దెనిమిది అనేసరికి వన్ ఎయిట్ కాంబినేషన్ అంటే రవి శని యొక్క కలయిక జరిగినప్పుడు ఏమవుతుందంటే నాస్తికం, ఎదుటోని క్వశ్చన్ వేయటం, ఇది ఉంటుందా అది ఉంటుందా, మనం కష్టపడాలి, అది చేయాలి, అరే అన్నీ చేస్తాం. కానీ మళ్ళీ తర్వాత నువ్వు ఒక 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 టైం తర్వాత నువ్వు భక్తుడు, నీ అంత భక్తుడు ఇంకెవడు ఉండడు ఈ డేట్లో. ఇంకా వీళ్ళలో తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటంటే అన్నదమ్ములలో బాండింగ్ మంచిగా ఉండాలి, ఎప్పుడు కానీ టెర్రస్ నీట్గా ఉంచాలి. టెర్రస్ పైన చెత్తా చెదారం పెట్టుకున్నావంటే నువ్వు ఈ మంచి ట్వంటీ సెవెన్ మాస్టర్ నెంబర్, ఇది actually nine twenty seven master number, చాలా అద్భుతమైన రిజల్ట్స్ ఇస్తుంది. కానీ ఎప్పుడైతే నువ్వు కొన్ని ప్రికాషన్స్, ఫర్ ఎగ్జాంపుల్ అనుకుందాం ఆగ్నేయంలో బాత్రూమ్ ఉంది, ఈ డేట్ ఆఫ్ బర్త్లో పుట్టినా నీకు ఏం బెనిఫిట్స్ ఉండవు, నీ పైన టెర్రస్ ఎప్పుడు చెత్తా చెదారం నిండు నీట్గా పెడతలేవు, నీకు డెవలప్మెంట్ ఉండదు. నీకు దగ్గరలో ఇప్పుడు నువ్వు నీ ఇంటి ముందు శివాలయం ఉంది అంటే నువ్వు శివాలయం ముందుగానే ఉన్నావా, నీకు డెవలప్మెంట్ ఉండదు. ఇవన్నీ ప్రికాషన్స్ ఉన్నాయి. ఇవన్నీ ఏ బుక్లో రాస్తారు, ఎక్కడ తెలుస్తున్నాయి మీకు? అవి తెలియకనే కదా ఏందో నమ్మేసి ఒక లెటర్ మారిస్తే కరోడపతులు అవుతా అంటే అమితరాజే అవుతాడు రాత్రి రాత్రి. నా జాతకంలో లేని యోగం ఏడికెళ్ళి వస్తుంది, ఒక లెటర్ పెడితే వస్తుంది, అది వస్తుంది ఎంతవరకు ఒక ఒక స్థితి వరకే. ఒకప్పుడు నాలుగు వేలకు ఒక అమితరాజ్ పని చేసినోడు ఇవాళ ఒక దగ్గర కూర్చొని డైలీ ఒక పది పదిహేను మందికి చెప్తున్నాడు అంటే అది డెవలప్మెంట్, సేవ చేస్తున్నాం, తీసుకుంటున్నాం ఫీజు. ఫ్రీగా పెట్టిన రోజులు కూడా ఉన్నాయి టూ ఇయర్స్ వరకు. ఫ్రీగా పెడితే ఏమంటారు, వీనికి ఎవరు వస్తాయన్నట్టు, వీడు అందుకనే ఫ్రీగా చెప్తున్నాను వీళ్ళు అనుకుంటారు. అదే నాది ఇరవై వేలు ఫీజు అంటే అమ్మని అమ్మ ఇరవై వేలు అంట, ఎంత చెప్తాడో సార్ ఈయన ఎక్స్పర్ట్, ఏం పబ్లిక్ సైకలాజికల్గా ఇట్లున్నారు. అందుకని ఏంటంటే మనం నామినల్ ఫీజు తీసుకుంటాం, చెప్తాం, టైం ఇస్తాం. అవతల వాళ్ళ లెక్క ఏదో వచ్చి ఐదు నిమిషాలు ఎల్లగొట్టేటే ఉండదు, కూర్చోబెట్టి వాళ్ళకి ఒక హాఫ్ అన్ అవర్ టైం ఇచ్చి వాళ్ళ గురించి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళ ఆర్గనైజేషన్ పేరు ఏమైనా ఉంటే దానికి సపరేట్ వాళ్ళకి ఒక ప్రాసెస్ చెప్పేసి వాళ్ళకి గైడ్ చేస్తాం. కాబట్టి ఈ తొమ్మిది నెంబర్లో పుట్టినప్పుడు అన్నదమ్ములలో జాగ్రత్త. ఎవరికైనా సరే కానీ ఇప్పుడు మీరు చాలామంది చూడండి, ఈ డేట్ ఆఫ్ బర్త్లో పుట్టి ఆదివారం పుట్టినప్పుడు కుజుడు కానీ మైనస్లో వెళ్ళిపోయి దాంతోపాటు రాహు దృష్టి కుజుడి మీద ఉన్నప్పుడు వీళ్ళు పోయి ఎవరికైనా షూరిటీ పెడితే వాడి వాడి చేతులు ఎత్తేస్తాడు, వాడి వాని పైసలు వీడు కట్టాల్సి వస్తుంది. అట్లాంటి నేను జాతకాలు మస్తు చూసిన. కాబట్టి కొన్ని జాగ్రత్తలు మనం చెప్తాం, బాబు నువ్వు ఎక్కడ పోయినా సరే షూరిటీ పెట్టక నీకు దండం పెట్టి వచ్చి బిర్యానీ తినిపోరా పోయి ఇంటికి తప్ప నన్ను షూరిటీ విరిటి నన్ను గ్యారంటీర్గా పెట్టమని మాత్రం నువ్వు పోకు నాయన, పోయినావంటే అయిపోయా. ఇంకా దాంతోపాటు శని చంద్రుల యొక్క దృష్టి కానీ వాళ్ళ కలయిక కానీ ఉందంటే ఇక బర్బాదే, నేను తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టడమే. కాబట్టి ఇవన్నీ తెలుసుకోండి. ఏదో టెంపరవరీ నేను ఏదో ఒక పుస్తకం తీసినా, నేను పంచాంగం తీసినా, నాకు ఈ సంవత్సరం ఎట్లుందంటే ఇప్పుడు ఆల్రెడీ సగం సంవత్సరం అయిపోయా. ఇప్పుడు మీకు జనవరిలో చదివిన రాశి ఫలాలు ఏమైనా మీకు జీవితంలో ఈ ఈ సంవత్సరం ఏమైనా పనిచేసినాయా చూడండి. ఎందుకంటే మన జీవితాన్ని మనం మార్చుకోవచ్చు, మన లైఫ్ స్టైల్ని మనం మార్చుకోవాలి, కొన్ని అలవాట్లు మనం చేసుకోవాలి, కొన్ని అలవాట్లు వదిలేయాలి. ఒక రత్నధారణ చేసినామా ఆ రత్నాన్ని ఎట్లా మనం ఉపయోగించాలి, ఏ సందర్భంలో ఉండాలి, ఏ సందర్భంలో ఉండకూడదు. తొమ్మిది తారీఖు కూడా నేను పగడం పెట్టుకుంటా అంటే కిడ్నీలలో రాళ్ళు వస్తాయి, బ్లడ్ సెల్స్ కూడా మొత్తం పలసగా అయిపోతాయి. సందర్భం చాలా ఉన్నాయి. చాలా యాక్సిడెంట్ ఎంతమందికి అయితే ఉన్నట్టుండి సడన్గా బండి నిన్ను నువ్వు నడుపుతుంటావు కానీ ఎదుటోడు వచ్చి గుద్దిపోతాడు కుజుడు బాగాలేనప్పుడు. ఇవన్నీ తెలియకుండా పాపం స్టోన్స్ పెట్టుకుంటారు వాళ్ళు, ఏం చేస్తారు పాపం అర్థం కాదు. అందుకని మన ప్రేక్షకుల కోసం మనం ఇట్లా డీటెయిల్డ్గా, ఇది ఇంకా టెన్ పర్సెంటే నేను చెప్తుంది, ఇంకా నైంటీ పర్సెంట్ నేను చెప్పాలంటే ఒక వీడియో గంట అయిపోతుంది. కాబట్టి కొన్ని ప్రికాషన్స్ ఉంటే జాగ్రత్తలు తీసుకోండి. ఈ పద్దెనిమిది పుట్టినప్పుడు కూడా రూట్ నెంబర్, డెస్టినీ నెంబర్ ఏమవుతుందో దాన్ని బట్టి రెమెడీస్ తీసుకున్నట్టయితే తప్పకుండా మీ లైఫ్ని కూడా మీరు బంగారు బాటలో నడుపుకోవచ్చు.